పాతపట్నంలో స్కూల్ పిల్లలు ఎక్కువగా రాకపోకలు చేసే ప్రాంతంలో సెయింట్ ఆన్స్ కాన్వెంట్ స్కూల్ ఎదుట ఉన్న శ్రీ నీలమణి దుర్గా కిరాణా జనరల్ స్టోర్లో ఎక్స్పైరీ అయిపోయిన ఆహార, ధూమపాన ఉత్పత్తులు విక్రయిస్తున్న విషయం వెలుగులోకి రావడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాజీ సైనికుడు నడుపుతున్న ఈ దుకాణం ఆర్మీ క్యాంటీన్ రేట్లకు సరుకులు తెచ్చుకుని, వాటిలో చాలా వాటిని దీర్ఘకాలంగా గడువు ముగిసినా అమ్ముతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా ఎక్స్పైరీ అయిపోయిన హార్లిక్స్ సీసాలు, గడువు ముగిసిన కురుకురేలు, చాకో బిస్కెట్లు, పరిసరాల్లో అమ్మకానికి అనర్హమైన సిగరెట్లు, ఖైనీ ప్యాకెట్లు పై మ్యాన్ ఫ్యాక్చరింగ్ డేట్ చెరిపివేసి అమ్మడం వంటి అంశాలు బయటపడ్డాయి. ఈ విషయంపై బీజేపీ జిల్లా మాజీ కార్యదర్శి దుక్కా శ్రీకాంత్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేయడంతో, దుకాణాన్ని తనిఖీ చేసినప్పుడు ఎక్స్పైరీ అయిపోయిన ఫుడ్ ఐటమ్స్ పెద్ద మొత్తంలో కనిపించాయని తెలుస్తుంది. స్కూల్ పిల్లలు ఈ స్టోర్ నుంచి తరచూ తినుబండారాలు కొనుగోలు చేస్తారు. ఎక్స్పైరీ అయిపోయిన పదార్థాలు అమ్మడం వారి ఆరోగ్యానికి ముప్పు. వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై ఆరోగ్య, ఫుడ్ సేఫ్టీ అధికారులు తక్షణమే దృష్టి సారించాలని, ఇటువంటి ప్రమాదకరమైన చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
పడుతూనే అది మన పెట్రోల్ ఉంటుంది కదా, దాంతో చెరిపేశారు.
పెట్రోల్ తిన్నాం. అవును అవును.
చెరిపోయినవి ఇవి.
లేకపోతే ఆడు ఏడికి అడుగుతాడు ఇందాక
నాకే తెలుస్తుంది. ఇదో చూడన్నా ఫోటో.
ఇగో అమ్మా.
మొత్తం.
పిలిపించా రామకృష్ణ, పిలిపించు.
అనియా
ఎవరు అతను? రామకృష్ణ. ఏ రామకృష్ణ పిలిపించండి.
అనియా ఇవన్నీ అన్న ఎక్స్పైర్ డేట్ అన్న.
ఇచ్చు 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 ఇచ్చు.
ఈ మొత్తం ఎక్స్పైర్.
మెయిన్ చాకో చిప్స్ ఈ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
డిఫెన్స్ సరుకు ఇదంతా.
డిఫెన్స్ సరుకు ఈ దొరికి కురుకురు దొరికి కదా డిఫెన్స్ సరుకు.
దీని మీద ఏమొచ్చేసి ఎక్స్పైరీ డేట్ అంతా చెరిపేశారు. ఈయన ఎక్స్ సర్వీస్ మెన్ అంటున్నారు. ఎక్స్ సర్వీస్ మెన్ అంటే క్యాంటీన్లో స్టాక్ తెచ్చుకోవడము ఇలాగా స్పిరిట్తో చెరిపేస్తుంది అనమాట.
క్యాంటీన్లో కావాలని ఎక్స్పైర్ అనేది.
ఇలాంటి వాళ్ళకి మటుకు క్షమించి రాకూడదు. ఎందుకంటే స్కూల్ జోను, పిల్లలు ఇష్టంగా తినేవి. రేపొద్దున పిల్లలు ప్రాణాలు పోతే ఈయన బాధ్యత అవుతారు.
పిల్లల ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది కదా అది చాలా.
ఈ షాప్లో అయితే ఎక్స్పైరీ ఫుడ్స్ ఉన్నాయి. అవన్నీ మేము ఇప్పుడు తెలుసుకున్నాము. ఇగో కుర్రోళ్ళు అందరూ చెప్పారు.
నెక్స్ట్ ఇది కూడా ఎక్స్పైర్ డేట్ చూడండి, డిసెంబర్ 25.
చూడండి, ఇదన్నీ చూడండి.
మొత్తం కుర్కురే మొత్తం
డిసెంబర్ 25.
జనవరి 25 అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. ఇగో హార్లిక్స్ బాటిల్ మీద ఆడవాళ్ళు తాగారు. ఎలా అంటే మెటర్నిటీ నుంచి ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు తాగుతారు.
ప్రెగ్నెంట్ లేడీస్.
దాని మీద కూడా చెరిపేసి ఉన్నాయి అన్నమాట. ఎంతకాలం నుంచి అండి ఇలా చేస్తున్నారు మీరు? ఏం చేయకుండా మీకు తెలియకుండా ఎలాగైపోతుంది సార్ ఇది? ఎలా ఇది ఏమని అడిగితే వీళ్ళు ఏమన్నారంటే స్టాకిస్ట్ దగ్గర నుంచి వస్తుందన్నారు. ఆ స్టాకిస్ట్ పేరు చెప్పమంటే డోక్ రాంగిస్ట్ అన్నారు. అక్కడ కూడా మనం వెళ్తాము. వెళ్ళిన తర్వాత జిఎస్టీ ఈయనకి లేదు, జిఎస్టీ ఈయనకి లేదు, కాంపోజిట్ జిఎస్టీ ఉండాలి కదా మీ దగ్గర.
లేదు.
అది ఏమీ లేకుండా మీకు బిల్లు ఎలాగ కొడుతున్నారు వాళ్ళు, మీరు ఎలాగిస్తున్నారు? గవర్నమెంట్కి ఏం చేస్తున్నారు ఆదాయం? ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇది కూడా అప్రమత్తంగా ఉండండి.
పిల్లలకి ఆరోగ్యం చూడండి, ఇలాంటి బిస్కెట్లు
పిల్లలు ఈ షాప్ దగ్గర మటుకు ఎక్స్పైరీ డేట్ ముందుది వెనకది కొద్దిగా చూసుకొని కొనమని చెప్పండి పిల్లలకి.
బిస్కెట్స్ అవి కూడా ఎక్స్పైర్ డేట్.
అని నెక్స్ట్
తల్లిదండ్రులకి అందరికీ ఇది విజ్ఞప్తి.
ఇది కూడా చూడండి,
ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ, ఇది ఎప్పుడు ఎక్స్పైరీ?
పిల్లలు అవే తింటారు.
ఎక్స్పైర్ 1/3/2026 అయిపోయింది.
ఇది ఉంది ఉంది.
చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇది 1వ తారీఖున కల్లా ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి.
ఇవన్నీ చూడండి, మొత్తం అన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి.
3/1/2026.
ఎక్స్పైర్ అయిపోయింది. చూడండి ఎన్ని ఉన్నాయి.
ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినవే.
అన్ని కుర్కురే మొత్తం ఎక్స్పైర్.
మొత్తం పాతపట్నం అంటే అలర్ట్ చేయడమే నుంచి అర్థమైందా?
మరి ఇంకేముంది ఇందులో?
పిల్లలు ఇవే తింటారు.
ప్రతి షాప్ కూడా మీరు కుర్రలు వెళ్ళండి, ఒకసారి చెక్ చేయండి.
ఇదే ఎక్స్పైర్ అయిపోయింది.
చెక్ చేస్తామని దానికి ఇప్పుడు ఎలాగో పట్టుబడింది, అలాగే పట్టుబడతాయి.
టీఎం చిప్స్ అంటే ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినవే.
ఇప్పుడు చెడిపోయిన నాకు అర్థం కాదు ఇప్పుడు అన్న. ఇవన్నీ ఎక్స్పైర్ డేట్ ఉన్న వేరు, చూడడం వేరు.
మీరు డస్ట్బిన్ లో పడేసేయండి.